Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టంగా చేసుకునే స్నాక్స్ రెసిపీ అండి. ఒక్క కోడిగుడ్డు ఒక్క బంగాళదుంపతో చాలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడే చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూడండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే ప్రాసెస్ అనేది అర్థం కాదు. అలాగే ప్రాసెస్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఇంట్రెస్ట్గా అనిపిస్తుందండి. స్నాక్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ టేస్ట్తో మీరు ఇలా చేసుకుని ఉండరు. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఎక్కువగా ఈ విధంగా చేసుకుని తినాలి అని అనుకుంటారు, అంత నచ్చుతాయి. ఆ ప్రాసెస్ అంతా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూసి మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో కుక్ చేసే ప్రాసెస్ని చూపిస్తాను. మీ అందరికీ కూడా అవి నచ్చేలా ఉంటాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బంగాళదుంపను తీసుకుని దానిపైన ఉన్న పీలంతా కూడా ఓపెన్ చేసుకోండి. ఒక బంగాళదుంపతో కూడా చాలా స్నాక్స్ అనేవి వస్తాయండి. ఇలా ఓపెన్ చేసాం కదా, దీనిని శుభ్రంగా కడిగిన తర్వాత నేను చూపించే విధంగా ఇలా అడ్డంగా కట్ చేసుకోండి. ముందుగా మనం నిలువుగా కానీ అడ్డంగా కానీ ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. స్నాక్స్ అనేవి కొంచెం పొడవుగా రావాలి అంటే ఇలా బంగాళదుంప మొత్తాన్ని కూడా ఇలా ఫుల్గా నిలువుగా కట్ చేసి తీసుకోండి. కొంచెం చిన్నగా వచ్చినా పర్లేదు అని అనుకుంటే బంగాళదుంపని మధ్యలోకి అడ్డంగా కట్ చేసుకుని ఇలా నేను చూపించే విధంగా స్టిక్స్ లాగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా పొడవుగా ముక్కల్ని కట్ చేసుకోండి. మరీ లావుగా ఉండకూడదండి, అలాగని మరీ సన్న సన్నగా కూడా కట్ చేయకూడదు. మీడియంగా కట్ చేసి తీసుకోండి. ఇలా నేను చూపించే విధంగా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేయటం అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని వాటిని శుభ్రంగా కడగండి. వాటర్లో శుభ్రంగా కడిగిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఏదైనా టవల్ కానీ తీసుకుని తేమ అనేది ఏమీ లేకుండా ముక్కల్ని బాగా క్లీన్ చేయండి. తడి అంతా కూడా క్లాత్ పీల్చుకునేలా ఇలా రఫ్ చేస్తున్నట్లుగా ముక్కల్ని రుద్దామంటే దానిలో వాటర్ తేమ అనేది ఏమైనా ఉంటే అదంతా కూడా క్లాత్ అనేది లాగేసుకుంటుంది కదా. ఈ విధంగా ముక్కలన్నీ కూడా తేమంతా పోయి పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ప్లేట్లో వేసుకోండి.
వీటిని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని దానిలోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఒక అర టీ స్పూన్ కారం వేసుకోండి, చిటికెడు పసుపు కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వాటర్ పోసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో కలిసేంత వరకు ఇలా బాగా కలపండి. కారంలో ఉండలనేవి ఏమీ లేకుండా మొత్తం కూడా వాటర్లో కలిసేంత వరకు కలిపిన తర్వాత ఒక ఎగ్ తీసుకుని అలా బ్రేక్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్ అంతా కూడా ఉప్పు కారం మసాలాల్లో బాగా కలవాలి. ఈ విధంగా బాగా బీట్ చేయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పొడి బియ్య పిండి వేసుకోండి. ఈ పిండి కూడా ఉండలనేవి ఏమీ లేకుండా ఎగ్లో బాగా కలిసేంత వరకు కలపండి. ఇలా కలుపుకున్నాం కదా, మరీ చిక్కగా లేకుండా మరీ పల్చగా లేకుండా సరిపడా కలుపుకోండి. ఈ గిన్నెను పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక గిన్నెని తీసుకుని ఒక అరకప్పు శనగపిండి, పావు కప్పు బియ్య పిండి వేసుకోండి. ఇప్పుడు టేస్టీకి సరిపడా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ వాము వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని బజ్జీల పిండిలాగా కలపండి. మరీ జారుగా లేకుండా మరీ చిక్కగా లేకుండా మీడియంగా కలుపుకోండి. వాటర్ అనేవి కొంచెం కొంచెంగా పోసుకుంటూ మాత్రమే కలపండి. పిండిలో ఉండలనేవి ఏమీ లేకుండా బాగా కలిపిన తర్వాత మనం వేలుతో ముంచి చూసినట్లయితే పిండి అనేది వేళ్ళకి అంటుకోవాలండి. ఆ విధంగా కలపండి. పిండి వేళ్ళ నుండి జారిపోకుండా అంటుకునేలా చిక్కగా కలపండి. ఇప్పుడు ఈ మూడి మూడు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్ మిశ్రమము, అలాగే శనగపిండి మిశ్రమము, అలాగే కట్ చేసి తుడుచుకుని పెట్టుకున్న బంగాళదుంప మొత్తము కూడా రెడీ అయ్యాయి. ఇప్పుడు ప్రాసెస్ అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీరు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఒక బంగాళదుంప ముక్కని తీసుకుని ముందుగా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసిన తర్వాత శనగపిండి మిశ్రమంలో కూడా డిప్ చేయండి. ఈ విధంగా డిప్ చేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని ఈ రెండు గిన్నెలు పక్క పక్కనే పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఎగ్ మిశ్రమంలో డిప్ చేసిన బంగాళదుంప ముక్కని మరలా శనగపిండిలో ముంచి కళాయిలో వేసుకోండి. ఇలా స్పూన్తో చేసుకోవచ్చు, లేదంటే చేత్తో కూడా చేసుకోవచ్చండి. చేతులతో చేసుకుంటే చాలా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది ప్రాసెస్ అంతా కూడా. కానీ మన చేతి వేళ్ల నుండి పిండి అనేది ఆయిల్లోకి కారుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా స్పూన్తో మనం చేసుకున్నామంటే ఎక్కువగా పిండి అనేది ఆయిల్లో పడకుండా కరెక్ట్గా బజ్జీలు అనేవి రెడీ అవుతాయి. ఈ విధంగా ముందుగా ఎగ్ మిశ్రమంలో బంగాళదుంప ముక్కని ముంచిన తర్వాత శనగపిండిలో కూడా డిప్ చేసి పిండి అనేది ఎక్కువగా దుంపకి బాగా పట్టేలాగా ఎక్కువగా ఇలా పిండిని దుంప మొత్తానికి అంటించి దుంప అనేది బయటకు ఎక్కడా కనిపించకుండా పిండితో మొత్తం క్లోజ్ చేసిన తర్వాత దానిని ఆయిల్లో వేసుకోండి. ఇదే విధంగా ముక్కలన్నీ కూడా ఇలాగే చేసుకోండి. ఆయిల్కి పట్టినన్ని పొటాటో స్టిక్స్ని వేసుకుని అన్ని వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై అయ్యేలా డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేవి ఒక్కసారి మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా చేసుకుని తినాలి అని అనుకుంటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పొటాటో ఎగ్ స్టిక్స్ చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మొత్తం అంతా కూడా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసి ప్లేట్లో పెట్టుకోండి. మరలా ఇదే ప్రాసెస్తో మిగిలిన దుంపల్ని కూడా ముందుగా ఎగ్ మిశ్రమంలో ముంచిన తర్వాత శనగపిండి మిశ్రమంలో కూడా ముంచి పిండి అంతా కూడా దుంపకి ఎక్కువగా పట్టేలా ఇలా దుంప మొత్తాన్ని ముంచిన తర్వాత కళాయిలో వేసుకోవటమే. ఇదే ప్రాసెస్ని చేతులతో చేసుకోండి, లేదంటే ఇలా స్పూన్తో కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్తో కళాయిలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ ఈవెన్గా మొత్తం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా మొత్తం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చిన్నపిల్లల స్నాక్సే కాదండి, పెద్దవారు కూడా టీ టైంలో ఇలా తింటూ ఎంజాయ్ చేస్తూ కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే పొటాటో ఎగ్ స్నాక్స్ రెడీ అయిపోయాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఎలా కుదిరాయో నాకు కమెంట్ చేయండి. మనం కారాన్ని యాడ్ చేసాం కదా, చాలా టేస్టీగా స్పైసీగా ఉంటాయండి. చిన్నపిల్లలు అయితే టొమాటో సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎవరికి ఎలా నచ్చితే అలా సర్వ్ చేసుకోండి. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీ అందరూ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.